కీసరగుట్ట లేదా కేసరిగిరి తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాకు చెందిన ఒక మండలము కీసర. హైదరాబాద్ నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది కీసర. ఇక్కడ ఉన్న అతి పురాతన కీసరగుట్ట శివుని ఆలయంనకు ప్రసిద్ధి. శ్రీరాముడు రావణవధ తర్వాత ఈ ప్రాంతాన్ని సందర్శించాడు. రావణవధ తర్వాత బ్రహ్మహత్యా పాతకం తొలగిపోవడానికి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాలనుకున్నారు. హనుమంతుణ్ణి వారణాసికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని పంపించాడు. అయితే హనుమంతుడు ఆలస్యం చేయడంతో శ్రీరాముడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు లింగరూపంలో ఇక్కడే వెలిశాడు. ఇక్కడ వెలిసిన లింగం స్వయంభూలింగం. ఆ లింగాన్ని రాముడు పూజించాడు. ఆలస్యంగా చేరుకున్న ఆంజనేయుడు రాముడు వేరే లింగాన్ని ప్రతిష్ఠించడంతో తాను వెంట తెచ్చిన 101 లింగాలని ఆ ప్రాంతంలో విసిరి పారేశాడు. అందుకే ఈ గుట్టపై అనేక శివలింగాలు దర్శనమిస్తాయి. కేసరిసుతుడైన ఆంజనేయుడి పేరు మీదుగా కేసరిగుట్ట అని పేరు వచ్చింది. కేసరిగుట్ట.